జనసేన కిట్లు పంపిణీ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క జనసైనికులకి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ జనసేన కుటుంబంలో కొత్తగా చేరిన జనసేన అందరికీ అందరికీ ధన్యవాదాలు. గతంలో ఇలాంటి మన అధినేత ప్రవేశపెట్టిన జనసేన పార్టీలో మీరందరూ భాగస్వాములు అయినందుకు కృతజ్ఞతలు. రానున్న రోజుల్లో మన అధినేత సూచనల మేరకు సమాజంలో మార్పు, ప్రతి ఒక్కరిలో చైతన్యం అందరిలో రావాలి. ప్రతి ఒక్కరూ ఈ జనసేన సభ్యత్వంతో ముడిపడకుండా మన గ్రామాల్లోనూ మన ప్రాంతాల్లో అభివృద్ధి చెందే దిశగా ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలి. అదేవిధంగా ఈ జనసేన సభ్యత్వాలు మీ అందరికీ చేయించాను అనే కాకుండా ఈరోజు చెప్తున్నాను, మీ గ్రామంలో మీ సచివాలయంలో కానీ మండలంలో కానీ హండ్రెడ్కి హండ్రెడ్ శాతం న్యాయబద్ధంగా మీకు రావాల్సిన పథకాలు కానీ రావాల్సిన ఏ ఇతర మీ కుటుంబం సంబంధించిన ఏ పనైనా సరే మీకు అధికారుల నుంచి ఎలాంటి సమస్య వచ్చినా నా నెంబర్కి కాల్ చేసి మీ సమస్యని పరిష్కరించాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ నేను అండగా ఉంటాను. ప్రతి ఒక్కరూ అంటే న్యాయబద్ధంగా మీకు ఎవరైనా సరే మిమ్మల్ని అడ్డుకున్నా కానీ మిమ్మల్ని ఏదైనా అన్నా కానీ నాకు కాల్ చేయండి. నాకు తెలియకపోయినా కూడా తెలుసుకొని కూడా మీ సమస్యను పరిష్కరించే దిశగా నేను అడుగులేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్. Thank you, thank you వచ్చినందుకు.